పత్రికా సమావేశానికి ఇలాగానే వచ్చినటువంటి ప్రింటు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా నమస్తం అని తెలియజేస్తున్నాం అలాగే ఇటు కార్య ప్రెస్ మీట్లో పాల్గొన్న కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున యొక్క నమస్కారం తెలియజేస్తూ తాండూరు పట్టణం గిరిజ సమాజము దాదాపు డెబ్బై సంవత్సరాలు సంవత్సరాల చరిత్ర గల సమాజము రాష్ట్రంలోనే అతిపెద్ద వీరసేవ సమాజం అని చెప్పి నాడుకు మంచి పేరు ఉంది అయితే ఇట్టి సమాజం లోపల ఈ మధ్యలో కొందరు మా సంఘానికి సంబంధించిన సర్వసభ్యులే కొందరు వ్యక్తులు కలిసి లింగబలిత సంఘం అని చెప్పేసి ఏర్పాటుకు కొనుకోవడం జరిగింది ఇటు విషయం తెలుసుకొని మేము సమాజం తరఫున అందరు సర్వసభ్యులకు యువత సభ్యులకు మహిళా మనులకు కూడా అక్కన మలగా వీరి సభ్యులందరూ కూడా ఇటు విషయము మన సంఘానికి వ్యతిరేకం అని చెప్పేసి అందరికీ తెలియజేయడం కూడా జరిగింది అలాగే వారికి కూడా సమాజంకు సంబంధించిన పెద్ద మనుషులందరికీ పిలిపించి తేదీ ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఏదైతే లింగ సంఘం ఏర్పాటు కొనుక్కున్నారో వాళ్ళని కూడా పిలిపించి ఈ విధంగా చేయడం పద్ధతి కాదు ఎందుకంటే మన సమాజం పెద్ద పేరుగల సమాజం మనం చూసి పది మంది నేర్చుకుంటారు కాబట్టి ఈ విధంగా చీలికలు తీసుకురావడం మంచిది కాదు మీరు ఏమైనా పోరాటం చేయగలి తలుచుకుంటే మన వీరసేవ సమాజం బ్యానర్ పైనే పోరాటం చేయండి అని చెప్పి వారికి సూచించడం కూడా జరిగింది ఎన్ని విన్నపాలు చేసినా కానీ వారు ఇవన్నీ పట్టించుకోకుండా సమాజానికి వ్యతిరేకంగా ఇటు కార్యక్రమం ప్రమాణ స్వీకారం అని చెప్పి నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది ఈ తరుణం లోపల వీరసేవ సమాజం తరఫున మా రాష్ట్ర వీరసమాస పెద్దలందరికీ కూడా సంప్రదింపులు చేసి మరియు పట్టణంలో గల పెద్ద కూడా అందరికీ సంప్రదింపులు చేసి ఇది సమాజ వ్యతిరేకం జరుగుతుంది దీన్ని చేయాల్సిన అవసరం ఎంతైందని చెప్పి అందరూ సూచించడం జరిగింది అందులో భాగంగానే మరొకసారి మేము వారికి ఫోన్ ద్వారా కూడా ఏవైతే హైదరాబాద్కు చెందిన మా పెద్ద వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా క్లియర్గా తెలుసుకొని దాని విషయం లోపల ప్రెస్ మీట్ పెట్టి మీరు సర్వసభ్యులందరూ కూడా సూచన చేయమని చెప్పి చెప్పడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు వీరసేవ సమాజం తరఫున ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది అయితే తాండూరు పట్టణానికి చెందిన తాండూరు నియోజకవర్గానికి చెందిన వీరిసేవ బంధువులు కూడా మరియు యువతకు కూడా మరియు మహిళలు కూడా అందరికీ కూడా తాండూరు సమాజం తరఫున రిక్వెస్ట్ చేయడం ఏమంటే ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరైతే చేపడుతున్నారో సంఘం అని చెప్పి వేరే సంఘం అని చెప్పి ఏమైతే ఏర్పాటు చేస్తుందో అట్టి కార్యక్రమాల్లో మన గిరి ఎవ్వరు కూడా పాల్గొవద్దని చెప్పి గిరిసేవ సమాజం తాడు తరఫున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కోరుకుంటూ అలాగే గిరిసేవ సమాజం సంబంధించి అన్ని సహాయ సహకార కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు తీసుకోండి ఆర్థిక సహాయాలు తీసుకోండి ప్రతి ఒక్కటి కూడా సంవత్సరాలుగా పెద్దలందరూ చేసుకుంటూ వచ్చారు మేము కూడా వారి ఆచరణలు నడుస్తూ ముందర తీసుకుపోతున్నాం తప్ప అభివృద్ధి ఒకటే ముఖ్యం మాకు తప్ప మా ఇలాంటి కల్మశాలకు పదవీ వ్యామాలకు మేము ఎవరం పోవట్లేదు దయచేసి ఎవరైతే ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళకు కూడా మరొకసారి నేను మళ్ళీ వినవించుకున్నది ఏమంటే ఇవన్నీ మానుకోండి ఇవన్నీ మానుకొని సమాజంతో నడవండి మీకు ఏం కావాలి మీరు ఏం చేసినా మీరు ఏ పోరాటం చేసినా సమాజం అంతా మేము సమాజం బ్యానర్ చేయని చెప్పి మరొక్కసారి వాళ్ళకు వినవిస్తూ మరొకసారి వీరి సేవ సర్వసభ్యులకు పట్టణ వీరసేవ సర్వసభ్యులకు మరియు అన్ని మండలాలలో వీరసేవ సభ్యులకు అందరికీ కూడా మరియు యువతకు మరియు మహిళలకు అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకోవడం ఏమంటే ఇలాంటి సమాజ వ్యతిరేకంగా ఏవైతే ఏర్పాటు చేపడుతున్నారో వాటిని అడ్డుకోవాల్సిన అవసరం ఎంత ఉంది కాలం లోపల మనం సంఘటితం లేకుంటే చాలామంది చాలా రకాలుగా మనకు సమాజాన్ని మభ్యపెట్టి ఏదో చేసే విధంగా చేసే అవసరం ఉంది కాబట్టి వాళ్ళు చేయగలుగుతారు కాబట్టి వాళ్ళన్నీ అది అడ్డుకోవాలంటే ఈరోజు మనం సంఘటితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీరసేవ సభ్యులందరూ కూడా సర్వసభ్యులకు ప్రతి ఒక్కరికి వేరు పేరున మరొక్కసారి నేను మనవి అంటే ఇలాంటి సమాజ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరికి చేపడుతున్నారో వారు చేసే కార్యక్రమాలకు మనము పాల్గొవద్దని చెప్పి వీరుసేవ సమాధానం తెలుపు కోరుకుంటూ శర్రు శరతులు తెలుపుతాం అంటే వారు ఒక ప్రొపకండ్ తీసుకొని రావడం జరిగింది ఏమంటారంటే ఓబీసీ గురించి పోరాటం చేసుకుందామని చెప్పి చెప్పడం జరుగుతుంది కానీ ఓబీసీకి సంబంధించి లోపలనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి అంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నుంచి వీరసేవ మహాసభ అఖిల భారత వీరసేవ మహాసభ రాష్ట్ర వీరసే మహాసభ అందరూ కలిసి దీనికి సంబంధించిన రిపెంటేషన్ ఇవ్వడం జరిగింది అక్కడ వాళ్ళు సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది అయితే దానికి సంబంధించిన ఏర్పాట్లు దానికి సంబంధించిన దానికి ఒక కమిటీ వేసి సబ్ కమిటీ వేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది గతంలో మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా బీసీ కమిషన్ సభ్యులుగా ఉన్న సుబ్రబాద్ పటేల్ గారు వీళ్ళందరూ కూడా అక్కడికి ఢిల్లీ వెళ్ళి ఒక బృందంతో మాట్లాడి రావడం జరిగింది సభ్యులు అందరూ గమనిస్తున్నారు ఓబీసీ పోరాటం చేస్తుండ్రా లేకుంటే వాళ్ళ సొంత స్వలాభం కోసం చేస్తున్నారా అనేది తాండ్ర పట్టణ వీరసే వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు దాని గురించి నేను క్లుప్తంగా చెప్పాను ఎందుకంటే వాళ్ళు కూడా మన సర్వసభ్యులే కాబట్టి వాళ్ళ గౌరవించే ఆలోచనతో ఇంకా సమాజం ఉంది వాళ్ళ గౌరవించే ఆలోచనతోనే సమాజం ఉంది కాబట్టి వాళ్ళకు నేను అందుకోసం పర్సనల్గా మళ్ళీ మరోసారి భిన్నమించడం ఎందుకు అనేది అందుకోసం చెప్పడం జరిగింది ఎందుకంటే వాళ్ళు ఉన్న సర్వసభ్యులే వాళ్ళు కూడా మనం ఏదో పురాపచ్చలు ఏదో ఎవరో ఏం చెప్పిన మాట ఈ నిండు అని మేము కూడా అభిప్రాయపడుతూ వాళ్ళకి మించి మాట్లాడడం కూడా జరిగింది వారు మాట్లాడి ఈ సంఘ వ్యతిరేక కార్యక్రమాలు వద్దు సంఘ సమాజం కిలాపల వద్దు మేమేమన్నామంటే ఓబీసీ చేయాలనుకుంటారు కదా పోరాటం సంతోషం వీరిసే సమాజం పైన చేయండి ఓబీసీ మోర్చా చేయిస్తాం ఓబీసీ అంటే సపరేట్ కమిటీ వేస్తాము సమాజం నుంచి కమిటీ వేసి మీరే ముందు ఉండి లీడ్ చేయండి మీకు ఎప్పుడైతే అంతగానం ఉన్నదో మేము కమిటీ అంటే వాళ్ళతో ఇప్పుడు ఈ కమిటీ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే మాకు పెద్దలు వీరి శాస్త్రం వీరసే మా సభ ఉంది వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం మేము నడుచుకుంటూ పోతాం గతంలో ఉద్యమాలు జరిగినప్పుడు తప్పకుండా వెళ్ళడం జరిగింది వీరుసే సమాజం తరఫున శంకరంలో పాల్గొనడం జరిగింది ఇలాంటి మన బసవభావం ప్రారంభ పోవడం జరిగింది ఓబీసీకి సంబంధించిన మీటింగ్ జరిగినప్పుడు కూడా బీర్సే సమాజం తరఫున మన కమిటీ సభ్యులందరూ కూడా పోయి పాల్గొనడం జరిగింది ఎవ్వరైనా ఎవ్వరు వీరసే సభ్యులు ఎవరైనా కూడా ఏం రెస్పాన్స్ చేయలే మాకు ఒక కొంచెం సమయం ఏంటి మేము తెలుసుకొని మాట్లాడి పెద్ద పెద్దలతో మాట్లాడి చెప్తామని అన్నారు మాకు ఎలాంటి సమాధానం లేవు ఎలాంటి సమాధానం ఇవ్వకుండా ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం ఎంతవరకు సమాజమని నేను ఉంటాను ఓబీసీ ఓబీసీ కొరకు అనేది సమాజం దెబ్బ ఏదైనా సంది పోరాడుతూ వస్తున్నాం అన్ని విషయాల పోరాడుతూ ఇది కూడా పోరాడతాం ఇంకొకటి చెప్పింది కూడా మనం సమాజం చెప్పడం జరిగింది కూడా మేము కాదు వాళ్ళ మధ్యలో పురాపచ్ఛలు వచ్చి వాళ్ళ పక్క కమిటీ పెట్టుకుంటే తప్ప ఓబీసీ గురించి పోరాట వాళ్ళు ఎవరు లేరు ఎందుకంటే మేము విత్ ప్రూఫ్స్ ఉన్నాయి వీరసే మహాసభ ప్రయత్నం చేయలేదని చెప్పుకోనండి ప్రయత్నం చేయలేదని చెప్పానండి ఓబీసీ గురించి తప్పకుండా వీరసే రాష్ట్ర మహాసభ చేసింది అఖిల భారత వీరసే మహాసభ కూడా మన గురించి తెలంగాణ మనకు ఓబీసీ అవసరం ఉన్నది కాబట్టి మనకు తప్పకుండా తీసుకోవాలని చెప్పి అందరు ప్రయత్నాలు చేస్తున్నాడు ఎవ్వరు ఊక కూర్చోలే సమాజ పెద్దలు ఏ చేసుకుంటూ వస్తున్నాడు ఎందుకంటే సమాజ వ్యతిరేకం సంబంధించి ఎలాంటి వాళ్ళ కార్యక్రమాలు చేపట్టినా సమాజంకు ఒక నియమని నియమావళి అనే ఒకటి ఉన్నది దాని బైలాస్ ప్రకారము వారిపైన సర్వస ఏ సర్వసభ్యులైతే ఆ విధంగా చేస్తున్నారో వాళ్ళ పైన తగ్గు చర్యలు తప్పకుండా తీసుకోబడుతుంది నియమాల ప్రకారం మేమందరం ప్రొసీడ్ కావాల్సి వస్తుంది నియమాలు న్యాయ న్యాయ సూచనలు తీసుకోవాల్సి వస్తుంది సమాజ పెద్దల సూచనలు తీసుకోవాల్సి వస్తుంది దాన్ని బట్టి నియమాలను అనుసరించి దాని పద్ధతి ప్రకారం మేము జనరల్ బాడీ కూడా కంటాక్ట్ చేస్తాం సర్వసభ్యులు అంగీకారంతో ఏం చేయాలో మేము నిర్ణయం చేసి తప్పకుండా వాళ్ళపై చర్యలు తీసుకోవడం ఏం చెప్పాలంటే వాళ్ళ స్థా వాయిదా వేసుకోవాలంటే మేము ఒక్క సభ వాయిదా కాదు ఇట్లా ఇట్లాంటి ఇటువంటి కమిటీలు పెట్టడం అవసరం లేదు మన సమాజానికి మంచి పేరు ఉంది మన సమాజం బ్యానర్ పైన అన్ని చేతమని చెప్పి మళ్ళీ ఒకసారి వాళ్ళకి ఆహ్వానం పలుకున ఇలాంటివన్నీ ఆపుకోవాలని చెప్పి వాళ్ళకు కోరుకుంటూ ఈ కమి ఇట్లాంటి ప్రమాణ స్వీకారోత్సవం వాళ్ళు ఆపివేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం వీరసే సమాచారం ఇప్పుడు బీసీ మన వీరశైవర్ లింగారెడ్లకు సీరియల్ నెంబర్ ఫార్టీ సిక్స్ దాని లోపల మనకు ఇంక్లూడ్ చేసి ఎప్పుడు టూ నైన్ లోపల డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఇంక్లూడ్ చేసి దయచేసి ఏమంటున్నాను మీకు కూడా పత్రికా విలేకరులు కావచ్చు టెన్త్ కావచ్చు మీడియా ప్రతి ఒక్కరు మీకు కూడా ఒకటి నేను ఏం చేస్తున్నా ఆ జీవో మీకు పంపిస్తాను మీరు ఒకసారి దాని చూడండి దానికి ఏమున్నది అనేది ఒకసారి సబ్జెక్ట్ మీకు అర్థమైతే ఈ మ్యాటర్ మీకు క్లియర్గా అర్థమైపోతుంది మిస్టర్ క్లియర్ దాంట్ ఏమున్నది సీరియల్ నెంబర్ ఫార్టీ సిక్స్ లోపల వీరశైవ లింగాయత్ ఆప్లిక్ లింగ అని ఉన్నది ఇప్పుడు అంటే దాని అర్థమైంది అమలు అవుతలేదు ఇప్పుడు అమలు అవుతలేదు నైస్ నాయకుండా ఏమని ఇప్పటివరకు కూడా కొంతమంది అంటే కొన్ని కొన్ని ఏరియాలో మాత్రమే అమలు అవుతున్నాయి కొన్ని కొన్ని రాష్ట్రాల లోపల మన రాష్ట్రం లోపల ఇప్పటి వరకు కూడా